భిక్షగాడు సూపర్ సక్సెస్ అందించుకున్నటువంటి vijay antony తిరుపతిలో సందడి చేస్తున్నారు. తిరుపతిలో ఉన్నటువంటి భిక్షగాళ్లకు ఉన్నటువంటి బట్టలు, సోపులు కూడా పంపిణీ చేస్తూ కూడా ఆయన ఒక వినూత్న రీతిలో కూడా ఇక్కడ ఒక కార్యక్రమం అయితే నిర్వహించారు. తిరుపతిలో చూడొచ్చు మనం, ఇక్కడ ఉన్నటువంటి భిక్షగాళ్ళతో vijay antony పూర్తిగా కూడా వాళ్ళతో మమేకమయ్యి వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళ పరిస్థితులు కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. vijay antony ఇప్పటికే భిక్షగాడు వన్, భిక్షగాడు టూ ఇద్దరు కూడా సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం భిక్షగాడు త్రీ కూడా తీసేందుకు పూర్తి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టు అయితే vijay antony స్పష్టం చేస్తున్నారు. ఈ క్రమంలోనే చూడొచ్చు, పెద్ద ఎత్తున అభిమానులు కూడా ఇక్కడికి చేరుకొని విజయ్ ఆంటోనీతో సెల్ఫీలు దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భిక్షగాళ్ళతో vijay antony సెల్ఫీ దిగుతున్నటువంటి సీన్ మనం సినిమాలు కూడా సూపర్ సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో భిక్షగాడు త్రీ కూడా రాబోయే రోజుల్లో రాబోతుందని చెప్పి కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే భిక్షగాళ్ళుతో ఆయనంతా కూడా మమేకమై మాట్లాడినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సార్, ఎలా చూస్తారు? ఇప్పటికే రెండు మూవీస్ కూడా సూపర్ సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో ఏం చెప్పబోతున్నారు అసలు భిక్షగాళ్ళకి?
I'm really happy, sir. I um, I uh, had a confidence that it will become a blockbuster, and you have proved that uh, my judgment and your judgment are same, and I am one amongst the public. And um, the reception which you Telugu people are giving also uh, is, is equivalent to what I am seeing in my state. And um, uh, post the success of Pichaikkaran two, I have decided to make Pichaikkaran three. That also will become a blockbuster. Thank you so much. And the difference between Pichaikkaran one and two is, Pichaikkaran one was talking about a problem than what I have been discussing so far. Thank you.
Sir, ఒక మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు యాంటీ బికిలీ అని చెప్పి, దానిపైన ఎటువంటి అవేర్నెస్ తీసుకురాబోతున్నారు?
Yes, uh, that has created, created, created some uh, real awareness, and uh, part three will do the same. Thank you, sir.
So ఈ విధంగా యాంటీ బికిలీ పైన అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగానే తిరుపతిలో ఉన్నటువంటి భిక్షగాళ్ళతో కలిసి తాను ఈ యొక్క కార్యక్రమం చేపట్టానని చెప్పి కూడా vijay antony చెప్తున్నాడు. భిక్షగాడు త్రీ కూడా రెండు వేల ఇరవై ఐదుకి రాబోతోంది. ఈ క్రమంలో దానికి సంబంధించిన స్క్రిప్ట్ రైటింగ్ కూడా ప్రస్తుతం నేను చేస్తున్నాను కాబట్టి దాన్ని కూడా సూపర్ సక్సెస్ చేసే విధంగా కూడా మా టీం అంతా పనిచేస్తుందని చెప్పి కూడా vijay antony స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మణికంఠతో ఉమాశంకర్, RTV తిరుపతి నుంచి.